అందరికీ నమస్తే వీడియోలు వే వేరు వేరు వీడియోలు చేస్తున్నాయి కదా ఈరోజు ఇటు కాడ పిల్లలతో సండే కదా ఇంటికాడ కాడ పిల్లలతోటి అనమాట మా పెద్ద మా పెద్ద బాబు వరుణ్ రెడ్డి మా చిన్న చిన్నతను రిత్విక్ రెడ్డి అనమాట మా పెద్ద బాబు వచ్చేసి సెవెంత్ క్లాస్ చదువుతుండు బాబు వచ్చేసి ఫిఫ్త్ క్లాస్ అవుతుండు వీళ్ళిద్దరు నారాయణ స్కూల్లో చదువుతున్నారు అనమాట నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుదాను అనుకుంటున్నా అంటే ఇది ఎవరి ఉద్దేశించి కాదు నార్మల్గా వాళ్ళకి జనరల్ నాలెడ్జ్ ఉందా బయట ఏంది అసలు ఏంది మెచ్యూర్ ఉందా లేదా అన్నట్టు అడుగుదాను అనుకుంటున్నా నీకు ఇష్టమైన ముగ్గురు పొలిటీషియన్ పేర్లు చెప్పమ్మా తెలంగాణ ఎక్స్ సిఎం కేసీఆర్ ఐపీ ఎక్స్ సిఎం జగన్ ప్రెసెంట్ యూపీ సీఎం యోగి ఆదిత్య ఫేవరెట్ అయిన ముగ్గురు నీకు నీకు నాని నాకు ఎక్స్ సిఎం తెలంగాణ ఎక్స్ సిఎం కేసీఆర్ ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ ఇష్టం అనమాట నువ్వు కొంచెం బీజేపీ సపోర్ట్ చేస్తుంటావు కదా అట్లా చేస్తావు నాకు తెలుసు అలా టీవీ టీవీలో లేదన్నా బీజేపీ సంబంధించి వచ్చినాయి అనుకో ఇక అసలు ఆగడ అనమాట మన ఇక్కడ కేసీఆర్ సంబంధించి వస్తే ఇంకా అసలు ఇక అది ఆగే పరిస్థితి ఉండదు ఇంకోటి మీ ఫేవరెట్ హీరో ఎవరు ఫేవరెట్ హీరో ఒక ముగ్గురు పేరు చెప్పాలి మీరు

ఎవరు ఫ్యామిలీనా ఇప్పుడు నేను ఇష్టమా మా ఇష్టమా రెండే చెప్పాలి ఇద్దరు ఇట్లా వాళ్ళు ఇష్టం ఒక్కరే చెప్పాలి ఇద్దరు ఇష్టమా ఓకే ఇంకా ఏంటి విశేషాలు మీకు ఏమైనా గోల్ ఉందా పెద్ద ఇది కావాలి నా గోల్ ఏంటంటే ఐఐటి సీట్ కొట్టి ఒక కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీరే ఆ కంపెనీకి టాప్ టాప్ లెవెల్కి వెళ్ళాలి మా మమ్మీ మా డాడీని మంచిగా చూసుకోవాలి ఇప్పటికే మా డాడీ చాలా కష్టాలు పడుతూ ఈ స్టేజ్కి వచ్చిండు మాకు ఆ కష్టాలు లేకుండా మా డాడీ చదివిపిస్తుండు అందుకని పెద్ద తర్వాత మా డాడీని చాలా మంచిగా చూసుకోవాలి మా డాడీ మా మమ్మీని నా గోల్ వచ్చేసి ఐఐటిసి కొట్టుకొని మంచి జాబ్ తెచ్చుకొని నా గోల్ వచ్చేసి ఆ నేను ఐఐటిసి ఐఐటి మద్రాస్ కొట్టుకొని అందులో కాలేజ్ మంచి రాసి ఆ జాబ్ కొట్టుకుంటా ఇంకా మా మా పేరెంట్స్ ని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళని మంచి స్టేజ్ తీసుకోబోతా ఇదే అనమాట ఫ్యామిలీ మా చిన్న ఫ్యామిలీ మరి మంచిగా సంతోషంగా ఉండే ఫ్యామిలీ అనమాట ఏ నా పిల్లలు మేమేం చెప్పిన తింటారు వాళ్ళు ఏం చెప్పిన వింటాము ఇదే అనమాట అందరు ఇచ్చిన సంతోషంగా ఉండాలి నేను ఒట్టిన నవ్వుకుంటా చేసినాము నేను వాళ్ళకి ఏం చెప్పలేదు నార్మల్గా మీద ఒక ఇంటర్వ్యూ చేస్తారా అని చెప్పాలంటే అది చెప్తున్నారు అనమాట అది పరిస్థితి మరి పిల్లలే మన ప్రాణం కదా నా వెనక సపోర్ట్ ఉంటే మా మిస్సెస్ అనమాట మొత్తం ఆమె నేనున్నా లేకుండా నాకు సపోర్టు మొత్తం ఆమె లేకుండా అసలు మీ ముగ్గురమే లేదు మొత్తం ఆమె అనమాట నా బ్యాక్గ్రౌండ్ మొత్తం ఎవరైనా లేడీస్ తక్కువ అంతనాయకండి లేడీస్ ఉంటేనే మనకి ఇంట్లో వాళ్ళు ఉంటేనే మనం హ్యాపీగా ఉంటాం ఇది